శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసాన ఎంతో మహిమాన్వితమైనటువంటి కోదండ రామాలయంలో కార్తీక పర్వదిన మహోత్సవాలను ఎంతో భక్తి శ్రద్ధలతో ధర్మనిష్టతో మీరందరూ కూడా నిర్వహించుకుంటూ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా భాగ్యనగరంలో ఎంతో ఉన్నతమైన ధర్మబద్ధంగా నియమబద్ధంగా ఉత్తములైనటువంటి ధార్మికులు కలిగిన ప్రాంతమైన సైదాబాదులో ఈ కోదండరామస్వామి దేవాలయాన్ని ఒక ఆదర్శ దేవాలయంగా నిర్వహిస్తున్నటువంటి ఈ దేవాలయ నిర్వాహకులకు ప్రధానంగా శ్రీ రావికంటి శ్రీనివాస్ గుప్తా గారికి, వారి నాన్నగారైన నారాయణ గుప్తా గారికి, ఇతర కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఇంత చక్కగా ఆలయాన్ని నిర్వహిస్తున్నందుకు, భక్తులకు ఇంత విశేషంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా వారందరి మీద ఉండాలని మొదట ప్రార్థిస్తూ ఉన్నా. ఇక్కడ గురువుగారు మహావిద్వాంసులు, ఉభయ భాషా పండితులు, అష్టాదశ పురాణాలను, రామాయణ భారత భాగవతాది ఇతిహాసాలను, ఇంకా అనేక ఉపనిషత్తులను దశాబ్దాలుగా ప్రవచనామృతాన్ని దేశవ్యాప్తంగా అనేక ధార్మిక కేంద్రాల్లో వారు నిర్వహిస్తూ, కాశీ వాసం చేస్తూ ఒక ధార్మిక జీవనాన్ని గడుపుతున్న ఆచార్యులు బుర్రా భాస్కర శర్మ గురువు గారు. అలాంటి మహానుభావులు దేవీ భాగవతాన్ని ప్రవచిస్తూ ఇవాళటి రోజున ప్రధానంగా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మీతో పాటు పాల్గొనే భాగ్యం, అటు తర్వాత గోదా రంగనాథ స్వామి వారల నయనానందకరంగా నేత్రపర్వంగా అర్చక స్వాములు నిర్వహిస్తున్న కళ్యాణం లోక కళ్యాణం కోసం మనమంతా నిర్వహించుకుంటూ ఉన్నాం. అదే లోక కళ్యాణం కోసం భారతదేశ రాజధానిగా మనందరికీ ఎంతో పరమ పవిత్రమైన స్థానం జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం వారణాసి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుడి సన్నిధి కాశీ నగరం. నాతో పాటు బ్రహ్మశ్రీ కాసుల చంద్రశేఖర శర్మ గారు ఉన్నారు, వేద పండితులు.
బ్రహ్మశ్రీ కాసుల రాధాకృష్ణ శర్మ గారు ఉన్నారు, వారు వేద పండితులు. మాతో పాటు ఇంకొక మొత్తం 11 మంది సభ్యులతో మా గురువు గారు, ఇప్పుడే బుర్రా భాస్కర శర్మ గురువు గారు చెప్పినట్లుగా మాడుగుల మాణిక్య సోమయాజులు గారైనటువంటి మహావేద విద్వాంసులు, భారతదేశంలో 4 వేదాలకు భాష్యాన్ని అరటిపండు ఒడిచి పెట్టినట్టుగా చక్కని భాష్యం చెప్పగల వేద విద్యానిధి సోమయాజుల వారు. వారి ధర్మపత్ని లలితా సోమిదేవమ్మ గారు. వీరిద్దరూ ఒక 2 దశాబ్దాల క్రితమే కాశీవాసంలో తమ చరమ జీవితాన్ని కాశీలో గడుపుదామని వెళ్ళినప్పుడు, కాశీలో ఉంటున్నప్పుడు ప్రధానంగా తెలుగువారికి, సదాచార సంపన్నులకు, నిష్ఠగా కాశీలో వాసం చేయాలనుకున్న వారికి 9 రాత్రులు, 9 నెలలు, 9 సంవత్సరాలు జీవితాంతం కాశీవాసం చెయ్యాలనుకునేటువంటి ఎంతో నిష్ఠగా వెళ్ళే ధార్మికులకు తగిన వసతులు, తగిన సదుపాయాలు, తగినంత అక్కడి వాతావరణం కొంత అననుకూలంగా ఉంది. ఒక చక్కని ధార్మిక భవనాన్ని ఇలాంటి సదాచార సంపన్నుల కోసం నిర్మిస్తే బాగుంటుంది అని వారికి ఆలోచన కలిగింది. కలగ్గానే అన్నపూర్ణేశ్వర ఆలయంలో ముడుపు కట్టి కొద్దిగా వారి మాట వినగలిగిన, వారి మార్గదర్శనంలో నడవగలిగిన మమ్ములను సమీకరించి వారి నివాసంలో ఇక్కడే మలక్పేటలో చంద్రశేఖర శర్మ గారి నివాసంలో ఒక సమావేశాన్ని బట్టి ఒక 6-7 ఏళ్ల క్రితం ఈ బ్రహ్మస్వ భవనం అనేటువంటి ట్రస్టును ఏర్పాటు చేయించి, ట్రస్టు ఏర్పాటు అవగానే గంగా పుష్కరాలు వచ్చాయి. అంతకుముందే ఎవరైతే కాశీలో ఎక్కడో ఒక చోట ఈ భవన నిర్మాణం కోసం స్థలాన్ని కొనుగోలు చేద్దామని అనేక చోట్ల అన్వేషణ చేస్తే సోనార్పుర అనేటువంటి ఒక ప్రాంతంలో మన తెలుగువారందరూ ఎక్కువగా నివసించే కేదారఖండం, కేదార్ ఘాట్ అని కూడా అంటాము, ఆ ప్రాంతంలో 423 గజాల స్థలం, చక్కని స్థలం దొరికింది. రోడ్డు పక్కనే ఉంటుంది. ఆ స్థలంలో ఎవరెవరైతే 2,60,00,000 రూపాయల వ్యయంతో ఆ స్థలాన్ని తీసుకున్నప్పుడు మీలాంటి ధార్మికులెందరో సహకరించి ఒకరు లక్ష, ఒకరు 2 లక్షలు, ఒకరు 3 లక్షలు, అలా ఎవరకు చేతనైనంత వారు ఆ 2,60,00,000 రూపాయలు ఆ స్థల కొనుగోలు కోసం మాకు ఇవ్వగా, బ్రహ్మసభవనం ట్రస్టుకు వదాన్యత ప్రకటించగా గురువుగారి చేతుల మీదుగా భూదాన సంకల్ప మహోత్సవమని ఇలాంటి ఒక వైభవోపేతమైన సభను ఏర్పాటు చేసి ప్రతి వదాన్యుడు రూపాయి ఇచ్చిన వాళ్ళ నుంచి 11 లక్షలు ఇచ్చిన వారి దాకా వారికి భూదాన సంకల్ప మహోత్సవంగా గురు దంపతుల చేతుల మీదుగా సంకల్పం చేసి నీళ్లు వదిలించాము. ఆ తర్వాత వెంటనే కరోనా వచ్చింది, 2 ఏళ్ళు కొంత ఆటంకమైంది. అటు తర్వాత ఒక చక్కని సందర్భాన మన యొక్క కార్యకలాపాలు సాగిద్దాం అనగానే గంగా పుష్కరాలు వచ్చాయి. ఆ 423 గజాల స్థలంలో ఒక అద్భుతమైనటువంటి తాత్కాలిక భవనాన్ని ఏర్పాటు చేసి 2 సంవత్సరాల పాటు నిరంతరాయంగా అన్నప్రసాద వితరణ 1,00,000 మందికి ఆ 2 ఏళ్లలో అదే భవనంలో మడితో ఏర్పాటు చేశాం. అంతేకాదు, బుర్రా భాస్కర శర్మ గురువు గారు లాంటి వాళ్ళు, samavedam shanmukha sarma గురువు గారు, ఇంకా పురాణ మహేశ్వర శర్మ గురువు గారు, బాచంపల్లి సంతోష్ కుమార శాస్త్రి గారు, డాక్టర్ అనంతలక్ష్మి గారు, ఇలా ఎందరెందరో ఆధ్యాత్మికవేత్తలు ఈ 2 ఏళ్లలో నిరంతరం సత్సంగాలు, సప్తాహాలు, యజ్ఞనారాయణ శాస్త్రి లాంటి వారు అక్కడ నిరంతరం కూడా పౌరాణిక కార్యక్రమాలు జరిగాయి, సత్సంగాలు జరిగాయి. అక్కడ కంచికామకోటి పీఠం గురుదేవులు చాతుర్మాస్యం చేస్తుంటే ఆహితాగ్నుల సదస్సు జరిగింది. దాదాపు 150 మంది ఆహితాగ్నులు అక్కడికి విచ్చేసి స్వయం పాకంతో భిక్ష కూడా అక్కడే అదే ప్రాంతంలో చేసుకున్నారు. అంతేకాకుండా మనం నిరంతరం కూడా యజ్ఞాలు, యాగాలు, ఆహితాగ్నుల చేత సోమయాగాలు కూడా అక్కడ జరిగాయి. అలాంటి నిరంతర కార్యక్రమాలు జరుగుతూ కాశీలో మొట్టమొదటిసారిగా, తొలిసారిగా సదాచార సంపన్నులు కాశీవాసం చేయాలనుకునే వారికి మడితో భోజనం ఇవ్వడం, ధార్మికులందరికీ కూడా మడితో భోజనం, దాంతోపాటు ఎవరైనా 100-200 మంది వస్తే వారు అక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ఇలాంటి కళ్యాణ మహోత్సవాలు, యజ్ఞాలు, యాగాలు, లింగార్చనలు, ఇతర కుంకుమార్చనలు, ఏ విధమైనటువంటి ధార్మిక కార్యక్రమాలు చేసుకోవాలన్నా అనుకూలమైనటువంటి యోగ్యమైనటువంటి వసతులు 5 అంతస్తుల భవనాన్ని నిర్మాణానికి మేము అంకురార్పణం చేశాం. దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారు నిన్న మొన్నటి దాకా భాగ్యనగరంలో ధర్మ విజయయాత్రగా విచ్చేసినటువంటి జగద్గురువులు స్వయంగా కాశీకి వచ్చి అన్నపూర్ణ ప్రతిష్ఠ జరిగిన రోజునే మన ఈ బ్రహ్మోత్సవ భవనానికి విచ్చేసి శిలాన్యాసం వారి కరకమలములచే నిర్వహించాము. మొట్టమొదటి విరాళంగా గురుదేవులు 5 లక్షల రూపాయలు ఇచ్చారు. ఆ 5 లక్షలతో ఆరంభమైనటువంటి ఈ బ్రహ్మోత్సవ భవన నిర్మాణం ఇప్పుడు 2 అంతస్తులు నిర్మాణం కొనసాగుతోంది. అనేక మంది వదాన్యులు ప్రపంచవ్యాప్తంగా కాశీలో మనకు ఒక అత్యద్భుతమైన ధార్మిక భవనానికి ఎంతో కొంత విరాళం అందించి మన జన్మ సార్థకత చేసుకుందామన్న భావనతో చాలామంది స్పందిస్తున్నారు. అదే ఆ పరంపరలో ఇక్కడ ఉన్నటువంటి శ్రీ రావికంటి నారాయణ గారు, రావికంటి నారాయణ గుప్త కుటుంబ సభ్యుల వారు, అదేవిధంగా వారొక 3 లక్షల రూపాయలు ఇంతకు పూర్వమే ఇచ్చారు. తూములూరి కాశీ విశ్వనాథ శర్మ గారు ఈ ప్రాంత వాస్తవ్యులే, వారొక 4 లక్షల రూపాయలు ఇచ్చారు. రాంపల్లి సత్యనారాయణ గారు వారొక 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఇలా ఇంకా వేరు వేరు ప్రాంతాల నుంచి స్పందిస్తున్నారు. ఎందుకు స్పందిస్తున్నారంటే భారతదేశ రాజధాని అయినటువంటి కాశీ నగరంలో అక్కడ అనేక సత్రాలు ఉన్నాయి, అనేక భవనాలు ఉన్నాయి. కానీ కేవలం సదాచార సంపన్నులు నిష్ఠగా వెళ్ళాలనుకునే వాళ్లకు, ఒక తపో నిష్ఠగా వెళ్ళే వారికి యోగ్యమైనటువంటి వసతులతో పాటు మడితో భోజనం అందించే వ్యవస్థ ఎక్కడా లేదు. కేవలం బ్రహ్మోత్సవ భవనం మాత్రమే అది నిర్మాణం చేస్తుంది. అలాంటి బ్రహ్మోత్సవ భవనం నిర్మాణం 5 అంతస్తుల్లో నిర్మాణం అవుతోంది. మొదటి అంతస్తు ప్రవచన మంటపం, బుర్రా భాస్కర్ శర్మ లాంటి గురుదేవులందరూ నిరంతరం సత్సంగాలు చేసుకోవడానికి ఒక ప్రవచన మంటపం. మొదటి అంతస్తులో భోజన ప్రసాదాన్ని అందించేటువంటి అన్నదాన సత్రం. 2, 3 రెండవ అంతస్తులో 100 మందికి ఉచితంగా మేము డార్మెటరీస్ ఏర్పాటు చేసి ఒక 100 మంది ఆడా మగ వేర్వేరుగా డార్మెటరీస్గా వసతి ఏర్పాట్లు. 3, 4 అంతస్తుల్లో 26 గదులు నిర్మాణం చేస్తున్నాం. 13 గదులు 13 గదుల చొప్పున. ఐదవ దాంట్లో స్వామీజీలు కానీ, ఆహితాగ్నులు కానీ, యతీశ్వరులు కానీ, నిష్ఠాగరిష్ఠులు కానీ వచ్చినప్పుడు వారికి వారే స్వయం పాకం చేసుకోవడానికి వసతులతో పెద్ద పెద్ద హాల్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ పై ఫ్లోర్లో ఇంకా ఎవరైనా అనుష్ఠానం చేసుకోవాలనుకున్నా, ఉపాసన చేసుకోవాలనుకున్నా, ఇంకే విధమైన పారాయణాలు చేసుకోవాలనుకున్నా అయోగ్యమైనటువంటిది చేస్తున్నాము. ఈ 26 గదులు మినహా మిగతా భవనమంతా అందరికీ, ధార్మికులందరికీ ఉచితంగా ఇవ్వాలన్న సంకల్పంతో ఈ భవన నిర్మాణాన్ని చేస్తున్నాము. అందుకు గాను భవన నిర్మాణం అంటే 5 కోట్లతో మేము ప్రణాళిక చేస్తున్నాము కనుక ఒక స్కీమ్ కూడా 26 రూముల కోసం మేము ఏర్పాటు చేశాం. మీకు ఇచ్చినటువంటి కరపత్రాల్లో కూడా ఉంది. ఇది లోక కళ్యాణం కోసం చేస్తున్నాం కనుక గోదారంగనాథుల కళ్యాణంలో ఒక చక్కని సందేశం ద్వారా ఈ లోక కళ్యాణ కార్యాన్ని కూడా మేము తెలియపరిస్తే బాగుంటుందని, అందున ఆలయ నిర్వాహకులు కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు మేము భాగ్యవంతులంగా భావిస్తూ, ఈ 1 లక్ష రూపాయలు ఇచ్చిన వారు కేవలం ప్రతి సంవత్సరం 3 రోజులు ఉచితంగా ఉండేటట్టుగా, వారు అక్కడ బడితో భోజనం వసతి ఇతర ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనేటట్టుగా, 5 లక్షలు ఇచ్చేవారు సంవత్సరానికి 15 రోజుల పాటు వారు ఉచితంగా అక్కడ గదిలో ఉండి అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేట్టుగా, 10 లక్షలు ఇచ్చేవారు నెల రోజుల పాటు ఒక గది ఉచితంగా ఉండేటట్టుగా, ఎవరైనా కోటి రూపాయలు ఇస్తే ఒక ఫ్లోర్ అంతా వారి పేరున రాసేటట్టుగా ఒక ప్రణాళిక సిద్ధమైంది. అది మన దగ్గర చాలామంది కాశీలో 10 లక్షలు ఇస్తే మాకు గది కట్టియండి, అనేక కుల సంఘాలు కానీ బ్రాహ్మణ సత్రాలు కానీ వైశ్య సత్రాలు కానీ ఇంకా చాలా చోట్ల నిర్మాణం చేస్తున్నారు. కానీ అది మన సొంత వ్యవహారంగా ఉంటుంది తప్ప పుణ్యప్రదం కాదు. ఈ బ్రహ్మస్వ భవనంలో ఒక్క రూపాయి ఇచ్చినా 10 రూపాయలు ఇచ్చినా మన స్వార్థం లేదు, కేవలం లోక కళ్యాణం కోసమే. అందులో వచ్చే ఆహితాగ్నులు స్వయం పాకం చేసుకొని శ్రౌతయాగాలు సోమయాగాలు చేసినా, అక్కడ కింద జరిగే సత్సంగ మండపంలో పురాణ ప్రవచనాలు జరిగినా, మడితో భోజనం చేసినా, యజ్ఞాలు యాగాలు ఇతర పారాయణాలు అర్చనలు జరిగినా, ఇవన్నీ మనం చేసిన ఫలితం మీరిచ్చే రూపాయి వల్ల సాధ్యమవుతుంది. ఇది నిజమైనటువంటి కాశీఖండంలో ఫలితం వచ్చేటువంటి కార్యక్రమం కనుక మనం ఉన్నా లేకున్నా మన పేర, మన కుటుంబం పేర, మన పై 10 తరాలు, మన తర్వాత 10 తరాల యొక్క అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ ఎంతో పుణ్యప్రదంగా భాగ్యంగా అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వనాథుని యొక్క అనుగ్రహం ఆచంద్ర తారార్కం మన వంశానికి కలిగేలా పుణ్య ఫలితం ఉంటుందని మహాత్ములు తెలియజేస్తున్నారు. కనుక మా గురువుగారు మాడుగుల మాణిక్య సోమయాజుల వారు ఆతుర సన్యాసం తీసుకొని బ్రహ్మానంద తీర్థులుగా పరమపదం చెంది వారి ఆశయానుసారం ఈ బ్రహ్మస్వ భవనం ఒక చక్కని లోక కళ్యాణం కోసం కాశీలో మొదటిసారిగా నిర్మాణం చేస్తున్న ఈ భవనానికి తోచినంత మీకు ఒక అవకాశం ఉంది. కేవలం ఈ 26 గదుల నిర్మాణం, అందులో ఉండడానికి భవన నిర్మాణం కోసం 26 గదులు మాత్రమే తాత్కాలిక అద్దె ప్రాతిపదికన ఇవ్వడం, దాతలకు ఉచితంగా ఇచ్చే సంకల్పంగా మేము మీ కరపత్రాల్లో వివరాలు ఇచ్చాము. మీకు తోచినంత మీ అవకాశం ఉన్నంత ఇచ్చి కాశీలో ఒక ధర్మోద్ధరణ కోసం, ధార్మికుల కోసం, సదాచార సంపన్నుల కోసం నా రూపాయి ఉపయోగపడాలి. నేను ఉన్నా లేకున్నా నా రూపాయి వల్ల అక్కడ ధర్మ సంస్థాపన జరిగి నా కుటుంబం బాగుండాలి అన్న ఏకైక సంకల్పంతో మీరందరూ కూడా స్పందించి ఈ ఉదాత్తమైనటువంటి లోక కళ్యాణకారకమైనటువంటి ఈ బ్రహ్మస్వ భవనం ఏదైతే నిర్మాణం చేయబోతున్న ఈ బ్రహ్మస్వ భవనానికి చేదోడు వాదోడుగా ఉంటూ సహకరించాలని, సహకరిస్తారని ఆశిస్తూ ఈ లోక కళ్యాణంగా జరుగుతున్నటువంటి గోదారంగనాథుల కళ్యాణ మహోత్సవంలో ఈ విషయాన్ని తెలియజేయడం పరమ పవిత్రమైన కార్తీక మాసంలా ఒక ధర్మకార్యంగా భావించి ఈ విషయాన్ని ఆలయ నిర్వాహకుల అనుమతితో తెలియపరిచాం. మీరందరూ కూడా ఈ విషయంలో స్పందించి ఈ పుణ్యంలో, ఈ భవన నిర్మాణ క్రతువులో మీరు కూడా భాగస్వాములై, భాగస్వాముల వారైన వారందరూ బ్రహ్మస్వ భవనానికి యజమానులే. ఆచంద్రధారార్కం ఆ ఫలితం మీకు అందుతుంది. మీరందరూ స్పందిస్తారని కోరుతూ ఇంతసేపు ఈ విషయాలు ఓపిగ్గా కళ్యాణం మధ్యలో మీరంతా విన్నందుకు, మీరంతా లోక కళ్యాణకారకమైన నిర్ణయం తీసుకుంటారని భావిస్తూ సెలవు. అందరికీ నమస్కారం.
భోలా శంకర భగవానికి.
ఒక్క విషయం చెబుతున్నా.